ఏం కావాలనుకుంటున్నారో ఒకసారి చెప్పరా? డాక్టర్ కావాలంటే అమ్మాయికి చప్పట్లు కొట్టండి ఒకసారి. ఇంతమందిలో ఇంతమందిలో ఒక్కరు లేచి చెప్తే మనమందరం చప్పట్లు కొట్టినాం, కొట్టినామా లేదా? అట్లాగనే ఇక్కడ ninety percent ninety nine percent చప్పట్లు కొట్టినాం. ఎంతమంది చెప్పారు ఇక్కడ? ఒక్క అమ్మాయి చెప్పింది. ఒక్క అమ్మాయి చెప్తే నైన్టీ నైన్ పర్సెంట్ మీరు చప్పట్లు కొడితే, నైన్టీ నైన్ పర్సెంట్ మీరే చెప్తే సమాజం అంతా చప్పట్లు కొట్టరా? ఒకసారి కొట్టుకోండి. నాకు నచ్చినట్టు ఫోన్ చూస్తా, నాకు నచ్చినట్టే ఉంటా, నేను దోస్తులెంబడి తిరుగుతా, నా ఇష్టం, నేను ఓల మాటినా. ఆ ఎంతమంది ఇట్లా ఆలోచన చేసిన రేపు ముంగడ పడ్డారు, నేనే ముంగడ పడ్డా. ఏమో మనం ఏదైనా సరే ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలని పక్కోవాలని చెప్తే నీ ముఖానికి అవుతావా? నువ్వు అవుతావా? ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటావా? తెలుగు టెన్ తెచ్చుకుంటావా? ఎవరన్నా బుగ్గ ఎవరన్నా ఊబి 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 ఆమె వచ్చి ఒక సూమి డల్లు పడ్డది. అట్లా ఉన్నారు పక్కలు, ఉన్నాడా లేదా? బుగ్గ ఊపి పెద్ద మీరు ఇప్పుడు నేను బుగ్గ ఊపుతుంది అనుకో, ఏ పక్కలు వచ్చి ఈ సుటి ఎన్ని లేవంటారు వాళ్ళు. ఈ సుటి మా చూస్తా ఫోన్లా మీరు ఫోన్ని నా బిడ్డ వయసుగా అంటే వాళ్ళు మీరు, నా బిడ్డ కూడా ఫస్ట్ ఇయర్, నా బిడ్డలాగా నేను ఒక బాబాయిగా మీకు చెప్తున్నా, మీరు ఇరవై ఐదు సంవత్సరాల దాకా మీరు గొప్పగా ఆలోచన చేయండి. సక్సెస్ వంతులు మీ అంత సక్సెస్ వంతులు భూమి మీద ఎవ్వరు ఉండద్దు, ఉండద్దు, ఉండబోవద్దు. చప్పట్లు కొట్టుకోండి మీరు మిమ్మల్ని.